సోమవారం తలకు నూనె రాయరాదు. ఒంటి కాలిపై నిలబడరాదు. మంగళవారం పుట్టినింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టినింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్లు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత కసవు ఊడ్చరాదు. తల దువ్వరాదు. పెరుగును ఉప్పును దానం చేయరాదు. వేడి వేడి అన్నంలో పెరుగు వేసుకోరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదము పెట్టి వెళ్ళరాదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు పాశి ఊడ్చరాదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. రాత్రి వేళల్లో బట్టలుతకరాదు. విరిగిన గాజులు వేసుకోరాదు. నిద్ర లేచిన తర్వాత పడుకున్న చాపను మడిచిపెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షౌరం చేయించుకోరాదు. ఒంటి సింగిల్ అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను మర్చిపోరాదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని, కాలు చాపుకొని కూర్చోరాదు. చేతులు కడిగిన పిమ్మట విదిలించరాదు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడుక్కోవాలి. ఎంగిలి చేతితో వడ్డించరాదు. అన్నము, కూర, చారు వండిన పాత్రలలో తినరాదు. సింకులో పాత్రలపై ఎంగిలి చేతులు కడగరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. చిరిగిన అంగీలు, బనియన్లు తదితర దుస్తులు ధరించరాదు. ఇంటి లోపలికి చెప్పులు, షూస్ ధరించి రారాదు. దేవాలయాలలో చెప్పులు పోతే మర్చిపోండి. వేరే వాళ్ళవి వేసుకొస్తే దారిన పోయే దరిద్రాన్ని ఇంటికి తీసుకొచ్చినట్టే. జంతువులకు కుక్కలు, దూడలు లాంటివి పాచిపోయిన పదార్థాలను పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. అనవసరంగా కొత్త చెప్పులను కొనరాదు. ఇంటిలో వాడకుండా పడి ఉన్న గోడ గడియారాలు, వాచీలు, సైకిళ్ళు, కుట్టు మిషన్లు లాంటివి వదిలించుకోవాలి. భగవంతుణ్ణి అది కావాలి, ఇది కావాలి అని అడుక్కొని భిక్షగాళ్ళు కాకండి. మీకు కావలసి ఉంటే ఆయనే ఇస్తాడు. అర్హులకు మాత్రమే గుప్తదానం చేయండి. మఠాలు, దేవాలయాలకు చెందిన వస్తువులు దురుపయోగం చేస్తే మీ తర్వాతి తరం వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇతరులకు అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగుడుకోవడం మానండి. మీరు మీ అధికారం ఏ శాశ్వతం కావు. ఇతరులను ఎదగనివ్వండి. మీరు వారికి గురువులాగా ప్రవర్తించండి. మన పూర్వీకులు చెప్పిన పై వాటిని ఆలోచించి మార్పు సహజమని గుర్తించి ప్రశాంత జీవన విధానం అలవర్చుకోండి. Thanks for watching.